ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు ఒక క్వశ్చన్ అడిగారు, గురువుగారు మాకు ఐశ్వర్యంతో పాటు అద్భుతమైన శక్తి మాకు కావాలి, అంటే ఏదైనా మంత్రం చేస్తే మాకు అద్భుత శక్తులు వస్తాయని అడిగారు. నీకు ఖచ్చితంగా అద్భుత శక్తులు వచ్చే మంత్రాన్ని చెప్తాను. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా మీకు సమయం ఉన్నప్పుడల్లా జపిస్తూ ఉండండి. ఇది ఆంజనేయ స్వామికి చెందిన మంత్రం. ఈ మంత్రాన్ని ఎవరైనా చేయవచ్చు. ఈ మంత్రం వినటం వల్ల అదృశ్య శక్తి కూడా మిమ్మల్ని రక్షణగా ఉంటుంది, ఎటువంటి సమస్యలు రాకుండా కాపాడుతుంది. మంత్రం వచ్చేసి ఓం నమో హనుమతే సర్వరోగహరాయ సర్వవశీకరణాయ రామదూతాయ చిరంజీవిని ఉద్దతే ధనం దదాతు స్వాహ. ఈ మంత్రాన్ని నేను మీకు వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ప్రయత్నపూర్వకంగా ప్రతిరోజు ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లైనా చేయండి, లేదా పదకొండు సార్లు, లేదా ఇరవై ఒక్క సార్లు, లేదా నలభై ఐదు సార్లన్నా చేయండి. ఇది ఆడవారైన మగవారు చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం ఆడవారు చేయవద్దు. ఖచ్చితమైన ఫలితం, అద్భుతమైన ఫలితాన్ని మీకు ఈ మంత్రం ఇస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.